ఆనరబుల్ సివిల్ జడ్జి మేడం గారు పొల్కాన్ ఉన్నత పాఠశాలకు విచ్చేస్తున్నటువంటి సందర్భంగా వారికి పాఠశాల ప్రధానోపాధ్యాయులు
I congratulate principal and all the teaching and non-teaching staff for this thing, ambience. So అమ్మాయి చాలా నష్టపోతుంది. తనకి పూర్తిగా అవగాహన, అంటే జీవితం అంటే ఏంటి అనే ఒక అవగాహన వచ్చేటప్పటికి.
బాల్య వివాహాలు వద్దు, బాల్య వివాహాలు వద్దు, బాల్య వివాహాలు వద్దు. బాల్య వివాహాలు ఆపండి.
అందరి గ్రామస్తుల్లో, పేరెంట్స్లో అవేర్నెస్ కల్పించడానికి మేడం గారు
అని చెప్పి మేడం అనుకుంటారు అయితే కానీ
సర్దిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మరి ఈ
వెరీ హ్యాపీ లాట్ మేడం గారికి మేము సహాయం అంటే మన జిల్లాకు ఇలాంటి అధికారి ఉండి మా సేవలను వినియోగించుకొని క్లాస్ అన్నది. What your aim is becoming as what you అని అంటే.
Very important topics: POCSO Act, child marriage and Bala Shakti.
శ్రద్ధగా వినండి అందరూ. 20 ఇయర్స్ వరకైనా కానీ మన లోపల అంటే ఫీమేల్స్ లోపల హార్మోన్స్ అన్నవి చాలా ఇంబ్యాలెన్స్డ్గా ఉంటాయి. కటి కండరాలు అన్నవి అంటే ఈ పెల్విక్ బోన్స్ అన్నవి ఇంకా డెవలప్ అవ్వవు.
ఏదో ఒక గోల్, మీకు ఏది నచ్చితే అది. డిజైనర్ అవుతాను, నేను కంప్యూటర్ ప్రోగ్రామర్ అవుతాను, I create something, I protect environment, I do PhD, I do degree, ఏదో ఒకటి, ఏదో ఒక గోల్ అనేది మీరు సెట్ చేసుకోవాలి. నేను చదువుకునేటప్పుడు నా పేరెంట్స్ తెలియదు నేను జడ్జ్ అవుతానని, but what they have done, నాకు స్కూల్కి పంపించారు, నాకు చదువుకోవడానికి ఒక అవకాశం ఇచ్చారు. నేను ఎంత చదువుకుంటా అన్నా they didn't restrict me, చదువుకున్నారు. I study most of my things, my career in government sector, government schools. So మీలాగే నేను కూడా 6th to 9th ZPHS స్కూల్లోనే చదివాను. Except 10th and intermediate, I did my education in government sectors, in government degree college and Osmania University. So నేనేం పెద్దగా నా పేరెంట్స్ నా స్టడీస్ మీద ఏం పెద్దగా ఇన్వెస్ట్ చేయలేదు, పెద్దగా డబ్బులు పెట్టలేదు. So my interest, their encouragement, అంతే ముందుకెళ్తూ ఉన్నాము.
సో నాకు కూడా when I was child, అంటే నాట్ మరీ యంగ్ కాకపోయినా కూడా, when I entered into a proper age, my relatives insisted marriage for me, because నా చుట్టుపక్కల ఉన్న పిల్లలు, my friends and my relatives పిల్లలు, నా ఏజ్ పిల్లలందరికీ వెడ్డింగ్ అవుతుంది. సో ఆబ్వియస్గా ఎవ్రీబడి ఇన్సిస్ట్, ఓకే మీ అమ్మాయి వెడ్డింగ్ ఎప్పుడు చేస్తున్నారు అని. బట్ my parents never ఆ వర్డ్స్ కూడా నా వరకు తీసుకురాలేదు. ఒకటే చెప్పారు వాళ్ళు కాన్ఫిడెంట్గా, మా అమ్మాయి చదువుకుంటుంది, బాగా సెటిల్ అవుతుంది, తన గోల్ తను రీచ్ అవుతుంది. సో ఈ కాన్ఫిడెన్స్ మీ పేరెంట్స్కి ఎప్పుడు వస్తుంది అని అంటే, మీరు సిన్సియర్గా ఎఫర్ట్స్ పెట్టినప్పుడు, మీరు సరిగ్గా ఇన్స్ట్రక్షన్స్ విన్నప్పుడు, మీరు ప్రాపర్ లైన్లో వెళ్తున్నప్పుడు మాత్రమే ఇది సాధ్యం అవుతుంది. లేదు అని అంటే మీ దారి తప్పుతున్నారు అని మీ పేరెంట్స్ కనిపిస్తే వాళ్ళు భయపడిపోయి చైల్డ్ మ్యారేజెస్ సైడ్ ఆలోచిస్తారు. వన్ ఆఫ్ the అంటే ఏవో ఏవో రీజన్స్ చెప్పుకుంటున్నాం, కానీ హెల్త్ ఇష్యూ ఓకే మేడం చెప్పారు, డాక్టర్గా తను తన సబ్జెక్ట్ గురించి దాని ఇంపాక్ట్ గురించి చెప్పారు డాక్టర్ గారు. సో ఇంకొకటి చెప్తారు. మెయిన్ ఇంకొక రీజన్ కూడా ఏంటంటే పిల్లల డిస్ట్రాక్షన్ కూడా తల్లిదండ్రులు భయపడుతున్నారు. ఈ పాక్సో కేసెస్ చూస్తున్నాం కదా, మనం వింటున్నాం కదా, పాక్సో కేసెస్ అయిపోతున్నాయి, ఎలోప్మెంట్స్ అవుతున్నాయి. సో అంటే ప్రాపర్ ఏజ్ అనేది కాదు, ఇప్పుడు అప్ టిల్ 23 ఇయర్స్ అసలు మ్యారేజ్ గురించి ఆలోచించాల్సిన అవసరమే లేదు. చక్కగా చదువు గురించి ఆలోచించండి. 23 ఇయర్స్ తర్వాత మీకే ఎవరు చెప్పాల్సిన పని లేదు. మీ డైరెక్షన్స్, మీ కెరియర్ టార్గెట్స్ మీకు మీరే డిసైడ్ చేసుకుంటారు. ఇంకొక థర్డ్ పర్సన్ ఇంటర్ఫియరెన్స్ కూడా అక్కర్లేదు. సో కాబట్టి మంచిగా చదువుకోండి. మంచిగా చదువుకొని మీరు సక్సెస్ఫుల్ పర్సన్గా ఉండాలి. మీరు సక్సెస్ అయితే ఆబ్వియస్గా మీ పేరెంట్స్ కూడా, మీ ఫ్యామిలీ నాలెడ్జ్, తెలివితేటలు అనేది ఎవరి సొంతము కాదండి. అబ్బాయికే తెలివితేటలు ఎక్కువ ఉంటాయి, అమ్మాయికి ఉండవు, అలాంటిది ఏమీ లేదు. చక్కగా ప్రతి విషయాన్ని ప్లాన్ చేసుకోండి. ప్రతి విషయంలో మీరు చాలా హై స్థాయిలో ఉండాలని ఇప్పటి నుంచే డ్రీమ్ చేయండి. మన జిల్లా చూసుకుంటే కలెక్టర్ గారు she a women కదా, సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ కదా, అగైన్ క్లాప్స్. <laughs> ఈషరిలో సైడ్ కూడా principal district and session judge ఉంటారు. She my boss, she also a woman. So ఈ డిస్ట్రిక్ట్కి ఉండాల్సిన three departments are headed by women. ఇప్పుడు చెప్పండి, ఆడపిల్లలు భారమా? ఈ డిస్ట్రిక్ట్ని రూల్ చేస్తుందే లేడీస్.